పల్లాండే శ్రీమతే రమ్యజామాతర మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగ వ్యాపిని భూయాత్. తారాచంద్రుల వద్ద గోవింద, లక్ష్మీనారాయణ వద్ద గోవింద, గజవాహనం వద్ద గోవింద, గజవాహనం వద్ద గోవింద, తారాచంద్రుల వద్ద గోవింద.
లో వెన్నెల భోజనాలు చేస్తున్నారు. మన వాళ్ళందరూ చక్కగా వడ్డిస్తూ ఉంటే అందరూ భోంచేస్తూ ఉన్నారు. గోశాలలో చుట్టూరు గోవులు, మధ్యలో కృష్ణయ్య, కృష్ణయ్య చుట్టూరు కూడా వీరందరూ. గోశాలలో మాఘమాస వెన్నెల భోజనాలు.
కానొస్తున్నాయా? కానీ మనకి ఏమీ తెలియకపోయినా కూడా ఈ వెన్నెలలో మీరు ఎంతసేపు గంట మీ ఇంట్లో బయట కూర్చుంటారా? కూర్చుంటారా? కానీ పరమాత్మ సన్నిధానానికి వచ్చి ఇక్కడ ఈ వెన్నెలలో ఆ స్వామిని ప్రశాంతంగా చూస్తూ మీరు చూడండి, స్వామిని ఏబిసిడీలు రావు నాకు. ఏబిసిడీలు రాకపోతే మా అబ్బాయి కోసం నేను నేర్చుకుంటాను, నేర్చుకొని వదిలేను. అది గుర్తుపెట్టుకుని, ఎందుకంటే వాడికి నేర్పాలా.
అంతేగా.
ఇప్పుడు మీరు కూడా ఏం చేయాలంటే ఇప్పుడు తెలుసుకున్నవి మీరు ఫోన్లలో పంపించుకుంటారో అదే లేకపోతే మెసేజ్లో చేసుకుంటారో ఏం చేసుకుంటారో తెలీదు. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అడగండి. ఫోన్ చేసేసి బాగున్నావా, వంట అయిందా, తొక్కైందా, తోలైందా, ఇవన్నీ కాకుండా ఈ క్వశ్చన్లకు సమాధానం. దేహానికి స్నానం చేస్తే శుద్ధి అవుతుంది, మనసుకి ఏం చేస్తే శుద్ధి అవుతుంది, ఇది ఒకటి అడగండి. ఇంట్లో ప్రత్యక్ష దైవం ఎవరని అడగండి. ఎందుకంటే ఆయన పడుతుంటాం కదా
మాటల్లోనే.
ఇంట్లో నేను చెప్పాము గుర్తులేదు, టైం ఇంటింటికి వచ్చాము, ఆయన ఉండబట్టే ఈ సౌభాగ్యం అనుకుంటారు. ఫ్యాన్ వేసి ఒక ఆయన అంట ఫ్యాన్ ఇచ్చాడంట, చందాగా ఇచ్చాడంట. ఎక్కడికి పోయినా అక్కడ ఆ ఫ్యాన్ కాడ స్విచ్ కాడ కూర్చున్నాడంట. ఏందో ఆ స్విచ్ కాడ కూర్చున్నావు అంటే మా అమ్మ పేరు మా నాన్న పేరు ఫ్యాన్ మీద వేయించాము, ఫ్యాన్ స్విచ్ అయితే అది తిరిగిద్ది, అది కానరాదు, ఇట్లయితే అందరూ చూస్తారు కదా అన్నాడంట. అందుకని ఆయన ఫ్యాన్ స్విచ్ అయినవాడు ఆ ఫ్యాన్ కాడ కూర్చో, ఎందుకు నా చందా ఇచ్చాడు ఫ్యాన్కి. అలా ఉంటాయి. ఇలా ప్రతి పౌర్ణానికి స్వామివారు చెప్పే ఏయోడు చెప్పుకుందాము, మనసుకి ఆనందం కలిగేలాగా ఉన్నాం. ఇప్పుడు మనసుకు కలిగిందా మీకు దేహానికి కలిగింది ఆనందం?
మనసుకే.
ఇటు దేహానికి, ఇటు మనసుకే, ఇటు దేహానికా? మీ అందరికి కూడా మనసేనా? ఓయ్, మీ అందరు మనసున్న మంచి మనుషులండి. వీళ్ళు మహారాణులు, మహారాణులు.
దేహానికి కూడా ఎక్సర్సైజ్ అయింది కదా.
మహారాణులు కావు, మనమంతా మహారాణులు కాబట్టే వాళ్ళు వచ్చేటానికి అన్నం కూరలు వండుతున్నాం, ఇల్లు శుభ్రం చేస్తున్నాం, మళ్ళీ వాళ్ళు వచ్చేటానికి వాళ్ళు వంట వేసి పెడుతున్నాం.
ఇప్పుడు వేద్దాం, వెళ్తున్నాగా ఊరేగింపు చేద్దాం.
మనకి ఎన్ని పనులున్నా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటున్నాం. ఫోన్ చేసి కూర తీసురా, అన్నం తీసురా, ఏం తీసురా అన్నట్లా మన పని ఇక్కడికి వస్తూ కూడా వాళ్ళకన్నీ సమకూర్చి వస్తున్నాం. మనమే ఎవరో మహారాణులు. అందరికన్నా గొప్ప ఆడ జన్మ గొప్పది. ఎందుకంటే ఒక జీవికి జన్మనిస్తుంది, అది మగవాళ్ళకి లేదు.
మహిళలు మహారాణులు, మహిళలు మహారాణులు.
మహిళలు మహారాణులు. జన్మలో ఏ జన్మ గొప్పది?
Old is gold.
ఆడ జన్మే గొప్పది,
గో జన్మ.
మానవ జన్మ గొప్పది.
గో జన్మ కూడా గొప్పదే, కానీ జన్మలో ఏ గోవుకి ఇప్పుడు దేవుడి నామస్మరణ చేసే భాగ్యం లేదు, ఎందుకంటే ఆమె దేవత.
మాట లేదు, భాగ్యం లేదు. మానవ జన్మే గొప్పది.
మానవ జన్మే గొప్పది. దేనికి గొప్పది?
స్వామిని స్తుతించడానికి అవకాశం ఉంది మనకి.
ఇది వచ్చే పౌర్ణాన్ని చెప్పుకుందాం,
స్వామిని స్తుతించడానికి అవకాశం ఉంది.
ఇంకా చాలా ఉన్నాయి. గత జన్మలో అన్నదానం ఫలితం ఎవరైతే చేసి ఉంటారో వాళ్ళకి అమృత గుటక అనేది పరమాత్మ ఇస్తారంట. వాళ్ళకి చేకంగా చేకంగా వచ్చింది కానీ ఒకసారి అయితే రాదు, అది ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు. ఆయన ఇస్తారు. అందుకనే పిల్లలు వేసుకుంటే పళ్ళు ఎత్తి వస్తాయి, మీకు నోట్లో బ్యాక్టీరియాలు వస్తాయి, అవి వస్తాయి ఇవి వస్తాయి అని అనకండి. వాళ్ళు ఎంతసేపు కావాలి అంతసేపు వేసుకునేయండి. ఒకళ్ళైతే ఎడం చేయ వేసుకుంటారు, కొన్నాళ్ళకి వాళ్ళే మాంతారు. కానీ అది స్వామివారు చెప్పింది, మేము చెప్పేది ఏం కాదు. అలాగా మనకు తెలియకుండా చాలా మంచి విషయాలు మనలో ఉన్నాయి, కానీ మనం బయటికి తీయలేకపోతున్నాం. మనలో తెలియని విషయాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కటే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రతి పౌర్ణమి ఇక్కడ జరిగిద్ది అంటున్నారు. మీరందరూ నాకు తెలుసా, నేను మీ దగ్గర తెలుసా, ఎక్కడ ఎవరు కనపడ్డ ఎక్కడోళ్ళైనా ఎక్కడోళ్ళైనా గోమాతను కానీ ఆ కృష్ణ పరమాత్మను కానీ గోవిందుడిని కానీ జై గోవిందానండి, జై శ్రీకృష్ణానండి, జై శ్రీరామానండి ఎవ్వరు కనిపించినప్పుడు మీరేం చేస్తారు? ఎమ్మటే పలుకుతారా? మీ మనసులో భావన వచ్చిద్దా? మీ మనసులో వచ్చిన భావన వాళ్ళందరూ కూడా చెప్తున్నారా? మీలోనే ఉంచుకుంటున్నారా?
చెప్తున్నా నలుగురికి.
నోటితో చెప్పకపోయినా ఇలా అన్నాం అనుకో మనసులోకి, వాళ్ళు కూడా అలా అంటారు. ఎమ్మటే తలకాయ వంచి మనసు ఇక్కడ హృదయంలో ఎవరుంటారు? దయ్యాలా?
పరమాత్మ.
పరమాత్మ.
హృదయంలో పరమాత్మ నివాసించి ఉన్నారు. ఆయనే బయటికి పోతే మనల్ని కూడా జై శ్రీమన్నారాయణ. ఆయన ఎప్పుడు మనలో ఉన్నారు కాబట్టి మనకి ఇలా పెట్టడానికి వీలు కానప్పుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇలా అనుకోవాలమ్మంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మనం నేర్పాలా నేర్పకూడదా? నేర్పాలా నేర్పకూడదా?
నేర్పాలి, నేర్పాలి,
మంచి విషయాలు ఏం చేయాలి? మంచి విషయాలు ఏమి చేయాలి?
నేర్పాలి, చూసి నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి.
పంచుకోవాలి.
ఇప్పుడు 1 కిలో అన్నం వండుకొచ్చామండి, మనం ఒక్కలమే తింటున్నావా?
నలుగురికి పెట్టాలి.
ఎంతమంది పెడుతున్నాం?
ఎంతమంది ఉంటే
అందరికీ పెట్టే తింటున్నాం. పెట్టేవాళ్ళ చేయి ఎక్కడ ఉంటుంది?
పైన ఉంటుంది,
ఎవరి పైన?
పెట్టించుకునే వాళ్ళ కింద.
పెట్టేది మనం ఇలా ఉంటది, తీసుకున్న చెయ్యి అని ఆ చెయ్యిని తప్పు పట్టకండి మళ్ళా.
తీసుకునే వాళ్ళ చేయి కింద ఉంటుంది. అవును.
ఇది ఉంటేనేగా ఇది ఇచ్చేది.
ఓ అద్ది తీసుకునే చెయ్యి ఇలా మనం పెడుతున్నామంటే మనం పైన ఎత్తున్నట్టు.
తీసుకునేవాడు ఉంటేనే ఇచ్చేవాడు ఉంటారు కదా.
తీసుకునే వాళ్ళు తక్కువ అంచనా వేయకండి. తీసుకునేది ఎవరు? కృష్ణ పరమాత్మ అంత వాడే. ఎవరి దగ్గర పోయి దానం అడిగారు? కుల్జ దగ్గర దానం అడగలేదండి అసలుకి, ఆయనే పోయి వచ్చాడు. కుచేలుడు దగ్గర కృష్ణుడు వెళ్ళాడు, కుచేలుడు కృష్ణుడి దగ్గరకు వచ్చాడు.
రెండు కదా ఇచ్చాడు ఆయన.
కర్ణుడి దగ్గరికి, మహాభారతం చూడండి, కర్ణుడి దగ్గరికి వెళ్ళాడు.
ఆ.
ఆయన దగ్గర ఏముందని వెళ్ళాడు? కవచకొండ బంగారు పన్ను. అది రాకపోయినా కూడా రాయి పెట్టి మరి కొట్టి మరి ఆయన గురువు గారు చెప్పారు, అయ్యా వచ్చింది మహానుగా ఎవరో కాదు, ఆయన వచ్చాడు, నిన్ను అడుగుతున్నాడు, ఇవ్వవాకు, ఆయనకేం లేక రాలేదు నీ దగ్గరికి, నువ్వు ఇవ్వవాకు, నీకు ఇస్తే మొత్తం పోద్ది అన్నా కూడా అంతటి పరమాత్మ వచ్చి నన్ను అడిగినప్పుడు నేను ఇవ్వకుండా ఎలా ఉంటానంటారు.
కొట్టి మరీ ఇచ్చాడు.
ఇప్పుడు మళ్ళా పరమాత్మ ఉన్నాడు కదా, ఇప్పుడు ఉన్నప్పుడు వాడు ఉన్నవాడు లేనివాడు ఆకలి అని వచ్చిన వాడు ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ స్వరూపంగా చూసి మనకి లేకపోయినా కూడా వాళ్ళకి పెట్టాల. మన కడుపు నిండా తిండి తినేసేసి ఏదో మిగిలింది వాళ్ళకి పెడదామని అనుకోకూడదంట. అతిథి దేవో భవ. అవతల ప్రసాదం కూడా అంతేనండి, వాళ్ళకి పెట్టి మనం తినాలి. వాళ్ళు తినే అర్హులు అవుతాయి వాళ్ళు. ఇంకా అసలు ఇప్పుడు చూడండి, మరి జయ శ్రీమన్నారాయణ అనకూడదు, ఇక్కడ చాలా మంది ఉన్నాము, 11, 12 దాకా స్నానాలే చేయట్లేదు. ఆ బట్టల మీద వంటలు, ఆ బట్టల మీద టిఫిన్, ఆ బట్టల మీద అన్ని ఇల్లంతా తిరగడం చేయడం. జై శ్రీమన్నారాయణ. మనిషి నిద్రపై లెగిస్తే శవంతో సమానం అట. శవం కాడికి వెళ్ళేస్తే ఏం చేస్తారు? మన నిద్రపోయి లేస్తే ఏం చేయాలా? మనం ఏం చేస్తున్నాం? మనం చేయట్లా. ఈ బట్టలతోనే వంట చేస్తున్నాము, మనం తింటున్నాము, వాళ్ళకి పెడుతున్నాము. అంటే ఈ కలి ఈ రోగపూరితమైంది, మనము తింటూ కూడా వాళ్ళకు కూడా పెడుతున్నాం.
అవతల వాళ్ళ ఫ్యామిలీ
కానీ ఇల్లాలు శుద్ధిగా శుభ్రంగా ఉంటే ఇల్లంతా బాగుంటుందట. ఇప్పుడు ఇల్లంతా బాగుండాలా వద్దా?
మంచిగా ఉండాలి.
అప్పుడు మనం ఏం చేయాలా? రేపటి నుంచి ఏం చేయాలా? ఏం లేదండి, ఇప్పుడు చీరకడి నైట్ వేసి దిగేసేసుకోవడం. ఆ పని చేయండి. రెండు జబ్బులే పోసుకేసుకోండి. తర్వాత మళ్ళీ సబ్బులు పెట్టుకుని మళ్ళీ అన్ని తయారు చేసుకుందరు కానీ, మళ్ళీ క్లీన్గా శుభ్రంగా చేసుకుందరు కానీ, ముందు అసలు ఆ పని ముగించుకొని రెండు జమ్ములు నీళ్ళు ఆ నైట్ దిగేసేసుకుంటే ప్రశాంతంగా అసలు చూడండి, ఇంట్లో పొద్దున్నే స్నానం చేసి పూజ చేసుకుంటే అసలు మీకు పనులు మొత్తం ఎమ్మడెమ్మడే అయిపోతాయట. అది మామగారు చెప్పారు. స్నానం అనే పని ఒక్కటి అయిపోతే అన్ని పనులు అయిపోతాయి. చీదర పడుతుంది, చెమట పోస్తుంది, మళ్ళా స్నానం చేయాలి, ఇన్నిసార్లు ఏమో చేయమంటదేంది, నాకెందుకు ఈ గోల, ఒకేసారి చేస్తాలే, చెయ్యకపోతే మాత్రం ఏమైంది, కొంచెం అదే స్ప్రే కొట్టుకుంటే పోయిద్ది.
అలా కాదు, దేహశుద్ధి కావాలి. నీకేమో స్నానం చేస్తే దేహశుద్ధి అవుద్ది, నీ మనసు అనే దానికి శుద్ధి ఎలా అవుద్ది?
భగవన్నామస్మరణ.
మనసు అనే దానికి శుద్ధి ఎలా అవుద్ది?
భగవన్నామస్మరణ.
పక్కలకైనా భగవన్నామస్మరణ
అందరికీ.
అందరికీ.
మరి చెప్పండి, మనసు అనే దానికి శుద్ధి ఎలా ఏర్పడుతుంది?
భగవన్నామస్మరణ.
వెరీ గుడ్. నేను మళ్ళీ ఇది క్వశ్చన్ వేస్తా. ఇప్పుడు దీంట్లో చాలా ఉన్నాయి మీకు.
ఎప్పుడైనా పర్లేదు.
అయ్యా చేయొత్తండి, అయితే అందరు కనబడదు అనమాట.
ఎందుకే కనబడుతున్నావు?
లేదు లేదు, స్వామిని చూడండి, దీర్ఘంగా చూసి ఒక్కసారిగా మీరు కన్నులు మూసేస్తే ఎమ్మటే స్వామి మీ కళ్ళలో కనబడతాడు.
మళ్ళీ చూడమంటారు.
కనపడ్డారా లేదా?
కనిపించకపోతే మళ్ళీ ఇంకో నిమిషం చూడమంటారు.
కనిపిస్తాడు.
కనబడకపోతే ఏం చెప్పాలి మరి అంటే మళ్ళీ ఇంకో నిమిషం చూడవే.
శ్రద్ధ భక్తి నీవే నాకు సర్వము అని అనుకుంటే ఆయన నీకు కనపడ్డాడు. ఏదో ఏమో చూడమంది నేను చూశారంటే ఆయన కనపడ్డాడు. అలా ఉండకూడదు. మనం బిడ్డలకి ఎంత ప్రీతిగా వాళ్ళకి నెయ్యేసి అన్నమే అన్నీ కలిపి వాళ్ళ గోరుముద్దలు ఎలా పెడుతున్నామో అంత ప్రీతిగా పరమాత్మను చూడాలి. మీరే పూజన్నా చెయ్యండి, ఇంట్లో పసిపిల్లల్ని ఎలా అయితే చక్కగా ప్రేమగా చూసుకుంటున్నామో, ఏదో ఆయన వచ్చాడు, ఏదో పండు అదేదో కుళ్ళిపోయిందో పుచ్చిపోయిందో తోలు లేందో తోలు ఊడిందో ఆయన తింటాడు, పాపం అసలుకేం మాట్లాడు. అలా పెట్టకూడదు. మీ పిల్లలకి అలా పెడుతున్నారా మీరు?
పెట్టంగా.
మీ చిన్న పిల్లలకి, పసిపిల్లలకి 6 నెలల పిల్లలు ఉన్నారనుకోండి, ఆ ఈగల వాళ్ళనియ్యి, దోమల వాళ్ళనియ్యి, కాడలు లేనియ్యి పెడతారా?
పెట్టంగా.
కానీ ఇదిగో కాడలు ఊడిపోయినా కూడా దేవుడికి పెడతారండి. పెడతాం పెడతాం, పెట్టను ఎవరికలు చెప్పకండి, అందరూ పెడతారు. కాడ లేకపోతే ఏమైద్ది? పెడతాం. ఎందుకంటే ఆ కాడ కాడే మన దోమ వచ్చి వాళ్ళది, దాన్ని ఇట్లా తోలుదాం పెడతాం. అలా చెయ్యకూడదంట స్వామి వారికి.
మనం పెట్టేటప్పుడు ఊడితే అది పెడతాం అంతేగాని ముందే ఊడిని అయితే పెట్టాం.
మన జై శ్రీమన్నారాయణ గుళ్ళలో కూడా వస్తున్నాయిలేండి చాలా కాయలు అట్లాగా. ఆయన అయ్యగారు ఏమంటారు, గుళ్ళో దేవుడు ఏమంటారు, అలా తీసేసుకుంటూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ. అలాంటివి చెయ్యకూడదట, అలాంటివి చెయ్యకూడదు. ఇప్పుడు అక్కడ పాయసం వండుతున్నారు, ఇక్కడ వాళ్ళందరూ చాలా మంది చేసుకొచ్చారు. శ్రీమతే నారాయణాయ నమః అనుకుంటూ ఆ బియ్యపు గింజలు ఏరి శ్రద్ధాభక్తితో ఇక్కడ తీసుకొచ్చి మళ్ళీ కడగకుండా ఆ బియ్యాన్ని పాలతోటి, ఏ పాలు, ఆవు పాలతోటి వండి మీ అందరికీ కూడా అరచేతిలోనే పెడతారు. ప్లేట్లలో అడగండి ఎవరు. అరచేతిలో అష్టైశ్వర్యాలు ఉంటాయట. అష్టైశ్వర్యాలు సకల దేవతలు కూడా ఉండాలంట. ఎవరిది ఎక్కడుంటారు సకల దేవతలు? అష్టైశ్వర్యాలు మహాలక్ష్మీదేవి, కరగ్గే వసుదే లక్ష్మి, కర మధ్యే సరస్వతి, కర మూలే దే గౌరి, ప్రాతః కాలే కర దర్శనం. దేని చెట్టు దండం పెట్టుకుంటారు? మరి ఇప్పుడు అరచేతిలో ఏమున్నట్టు? అరచేతిలో ఏమున్నట్టు?
గోరింటాకు. గోరింటాకు.
చేతిలో ఎవరున్నట్టు? జై శ్రీమన్నారాయణ. మీతో మాట్లాడుతుంటే నాకు వచ్చింది కూడా పోయేటట్టుంది. ఇప్పుడు దాకా చెప్పా కదా, అరచేతిలో లక్ష్మీదేవి ఎప్పుడు తాండవిస్తూ ఉంటుందట. అందుకనే మన మునియేళ్లలో కూడా ముక్కోటి దేవతలు ఉంటారంట. ఈ దేవతలందరూ కూడా ఇప్పుడు ఈ దేవతలు మనం వదిలేస్తున్నాం, స్పూన్స్ పట్టుకుంటున్నాం, దెయ్యాలు అవి. ఆ స్పూన్స్ దెయ్యాలంట, అవి పట్టుకొని తింటున్నాం. అవి వద్దు. ఒక్కొక్క ఏళ్ళు అమృతం కూడా ఉంటుందంటండి, మనకు తెలీదు. మీరు నోట్లో ఏళ్ళు వేసుకునే పిల్లల్ని చూసారా?
ఎక్కువ బొట్టనలు వేసుకుంటారు.
పెట్టిన ప్రతి పిల్లలు వేసుకున్నారా? ఎవరో ఒకళ్ళు వేసుకున్నారా?
చందమామ
పుట్టిన ప్రతి పిల్లలు వేసుకున్నారు నోట్లో ఏళ్ళు. మీరు మీరు చర్చించుకొని చెప్పండి, పుట్టిన ప్రతి పిల్లలు నోట్లో వేసుకుని పొద్దాలు చీక్కుంటూ ఉంటారా?
వేసుకోరు.
చీకుతారు.
గత జన్మలో
బుజ్జిది.
ఇటు అనాలి కదా, అటే అంటున్నాను.
పెట్టుబడి చేస్తారా? ఏంటి? బాగా పెట్టుకోండి. జనాలు పక్క మీరు రాలేదనుకోండి, అందరూ ఒక్కొక్కరు మొహాలు మొహాలు. అమ్మా రండి. ఒకటే.